బిడ్డను చేతులు పట్టుకొని పక్షవాత రోగం వచ్చి విలవిల విలవిల కొట్టుకుంటున్నదాట. వంటములు తేరుతున్నది. ఆకిట్ల అడ్డమడి కొట్టుకొంగ కానాడు తర్వాత కడికి వచ్చిన రాజు శివసేన మహారాజు భార్య కళ్ళు చూసిండు. రాజు గుండెలకు బిల్లమన్ని జాలి గుండె జల్లమన్నది బామా పిచ్చిదానా, ఏనిగెత్తి దూది పలుపులు ఉండంగా మీడల్ల మిద్దలకి ఆకిట్ల ఎందుకు కొట్టుకుంటుంది, నీకు వచ్చిన బాధలేందని పలకంగా తల్లి భర్తను కళ్ళ చూసిందే అమ్మా. భర్త ముఖం చూసుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా, నాదా నీకు నాకు వాసింది నాదో దేవుడు వాపుతున్నాడు, నేనెళ్ళిపోతున్నా నాదా, నా ప్రాణానికి వచ్చింది నా జీవనానికి వచ్చింది. ఆనాడు పాడబడ్డ గుళ్ళలన్నీ తపసు పట్టినాడు, పరమాత్మ నచ్చి పరమపడి కట్టిండని తెలుసుకోలేదు. బిడ్డ పుడితే ఎల్లమ్మ ఏమ బాధ అన్నాడు, శ్రీదేవి కష్టము సీత వనవాసము బాలరామ బాధలు వస్తాయో అన్నాడు. కానీ నా ప్రాణము పోతుందని నాతోటి చెప్పలేదే అయ్యా. ఇళ్ళ కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారు నాదా, రానంటే ఎవరొచ్చి రమ్మాని గుంజిన విధమనిపిస్తున్నది. నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది, నారు కూడా వెళ్ళింది, నాదా బిడ్డని కన్నా కాని బిడ్డ రాత కనలేదు, ఇయ్యల్ల కనడు నా వంతు అయింది నాదో, సాధకునే బాకీ నాకు లేదు. అసిగా ఆయన పసివిందను తీసి రక్తపు గుడ్డు బిడ్డను తీసి నీ చేతులు పెడుతున్నా, సాదుకుంటే పుణ్యమయ్యా చంపుకుంటే బాబా అని ఆనాడు చిన్నారి బిడ్డను తీసి భర్త చేతులు పెట్టింది ఆ తల్లి. ఏనాడు బందుకు జరుగుతున్నదో శివసేన రాజు బిడ్డను చేతుల మీద పట్టుకున్నాడే అమ్మా. బిడ్డను చేతుల మీద పట్టుకొని ఎంత ముద్దుకున్నవే బిడ్డ అని మురిసిపోయి ఆ బిడ్డను మీద ఏనాడు ముద్దు పెట్టుకోబోతున్నాడో బిడ్డను ముద్దు పెట్టుకోగా మూతి ఎంకరబోతున్నది రాజుకు. చేతుల మీద పట్టుకుంటే చేయి ఎంకరబోతున్నది, అడుగు తీసి అడుగయ్యబోతుంటే కాలంకరబోతున్నదమ్మా. ఎవరు రాజు గిర్రాన తిరిగినాడు ఓ దేవుడా,
గిరాన తిరిగినాడు ఓ దేవుడా,
ఇక గిర్రాన తిరిగినాడు ఓ దేవుడా.
గిరాన తిరిగినాడు ఓ దేవుడా,
రాజు నిలువుతోటి నిలబడాట ఓ దేవుడు,
నిలువుతోటి నిలబడాట ఓ దేవుడా,
ఇక ఇరుసుగా డమ్మ వాడే నారాయణ,
ఇసుక వాటమ్మ వాడే నారాయణ,
ధరణి మీద పడుతూ ఉంటూ ఓ దేవుడు.
ధరణి మీద పడతా ఉండు ఓ దేవుడా,
బావరాయ చిన్నదానా సీతాలా,
బామరాయ చిన్నదానా సీతారా,
నాదా ప్రాణేశ్వర
బావ నీకు చీన రోగం అమ్మా నా భార్య,
నీకు చిన్న రోగం అమ్మా నా భార్య,
అయ్యో ఇక నాకు వచ్చినది ఓ బావ, నేను పోతున్నా పోతున్నా కాదే నా భార్య,
ఇక నాకు వచ్చినది ఓ బావా, పోతున్న పోతున్నా అదే నా భార్య,
నాకు ఆకుళ్ళు పుగుళ్ళు కాబట్టి నా ఇక దొంగలు చూసినట్టు కాబట్టినా
ఆగుల్లో కాబట్టినా దొంగలు చూసినట్టు కాబట్టినా.
బావా నీకొచ్చిన రోగము నాకు వచ్చింది, కాలంకర వేయింది, సేయంకర వేయింది, మూతి వంకర పోతున్నది బాబు, అడిబడ్డ నాలుగ తడి పడుతూ ఉన్నది, మాట్లాడదామంటే మాట అత్తలేదమ్మా. దేవి ఇయ్యల్ల బిడ్డనెత్తుకున్నతోటే నీ రోగం పోయి నాకత్తున్నది బావా. ఇంకా నీకు నాకు వాసినది నా భార్య,
నీకు నాకు వాసినది నా భార్య.
నాకు కళ్ళల్లో ఎవరు కూడా కనబడతారు,
కళ్ళల్లో ఎవరు కూడా కనబడతారు.
బావా రానంటే ఎవరొచ్చి నా భార్య,
రానంటే వచ్చి నా భార్య.
ఇక రమ్మాని గుంజమంటే ఓ బావా, నేను పోతున్న పోతున్నా అదే నా భార్య,
రమ్మని గుంజబట్టే ఓ బామా. పోతున్న పోతున్న కాదే నా భార్య.
నీడు నేను వాసి ఓ బావా,
నీడు నేను వాసి ఓ బామా.
ఇక నీ తోడు నేను వాసి నా భార్య,
నీ తోడు నేను వాసి నా భార్య.
నేను వెళ్ళిపోతున్నా అదే సీతారా,
వెళ్ళిపోతున్న కాదే సీతారా.
నిన్ను లంకంత ఇంటి లోపల ఒంటరి దాన్ని వేసిపోతున్ననే బాము. నీకు నాకు వాసింది దేవుడేడ వాపుతున్నాడు బామా, చిన్ననాడు మన జంట నా భార్య,
చిన్ననాడు మన దండ నా భార్య.
ఇక సిలకల్ల జంట కాదే ఓ బామా, ఇక ఐసనాడు మన జంట నా భార్య,
సిలకల్ల దండగాదే ఓ బామా. వయసునాడు మన దండ నా భార్య.
అద్దములా నీడగానే ఓ బామా, నీ నీడ వాసిపోతున్నా నా భార్య,
అద్దమలా నిడగాదే ఓ బామా. నీడవాసి పోతున్నా నా భార్య.
నీ తోడు వాసిపోతున్నా నా భార్య,
జోడవాసి పోతున్నా నా భార్య.
ఇక నీ పక్క నేను వాసి ఓ బామా, ఇక నా పక్క నిన్ను వాపి ఓ బాము,
నీ పక్క నేను వాసి ఓ బామా. నా పక్క నిన్ను వాపి ఓ బామా.
నేను వెళ్ళిపోతున్నా సీతారా,
నేను వెళ్ళిపోతున్నా సీతారా.
ఇక నేను వేరొక బామా నా భార్య,
నేను పోయినాక బామా నా భార్య.
రండవాయి రాజ్యమన్నా ఏలుతావా, ఇక ముండవాయి ముంగిళ్ళు నూకుతావా, ఇటా పుట్టేటి పుట్టుకల్లా ఓ దేవుడా,
రెండవాయి రాజవన్నా ఏలుతావా. మొండవాయి ముంగిళ్ళు నూకుతావా. పుట్టేటి ఇప్పుడు కొల్లావో దేవుడా.
బావా నీ మీది కన్నవే నా భార్య,
నీ మీది కన్నవే నా భార్య.
బావా ఇక నాకు వచ్చినది ఓ బావా, లంకంత ఇంటి లోపల బిడ్డు ఓ బావా, నిన్ను నల్ల రాగల్లల్ల జిల్లలు ఎట్టవల వేసి నిన్ను ఒంటరి దాన్ని వేసి నేను వెళ్ళిపోతున్నా.
ఇక నాకు వచ్చినది ఓ బామా. ఆ
నా ప్రాణానికి వచ్చింది బావ, నా జీవనానికి వచ్చింది బావ, బతికినంత సేపే నేను బతకలేనే సీతాలా. బావా నిన్ను చేసుకున్న నాటికోలే నిన్ను సీటాన చెంపదెబ్బ కొట్టలేదు, నిన్ను ఎన్నడు ఎంగిల్లోట మాటలు లేదే దేవి, ఇద్దరామ మన గుడి ఓ బావా,
ఇద్దరం మనం కూడి ఓ బాబా.
నాతో వంటి పోత ఉంటే నా భార్య.
తోవంటి పోత ఉంటే నా భార్య.
చూసేటి మంది అంతా ఓ బాము.
చూసేటి మంది అంతా ఓ బామా.
అలలాల మగాల అనలేదే నా భార్య.
మన లాల మగాల అనలేదే నా భార్య.
ఇక అన్న జిల్లలు అన్నరే ఓ బామ.
అన్న ఎల్లలు అన్నరే ఓ బామా.
అరవై అన్న జిల్లల దండ నా భార్య.
అన్న ఎల్లాల దండా నా భార్య.
అడవిలో కలిసి కాల వచ్చినాదా?
అడవేలా కలిసి కాడా వచ్చిరాదా.
అని బిడ్డ ముఖం చూసుకుంటా రాజులో.
బిడ్డ ముఖం చూసుకుంటా కారాదురా.
రాయనా కన్న బిడ్డ నా బిడ్డ.
రాయన కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ నిన్ను కన్నామ గాని నా బిడ్డ.
నిన్ను అన్నాను గాని నా బిడ్డ.
నీ రాత కనాలేదే నా బిడ్డ.
నీ రథ కనలేదే నా బిడ్డ.
నిన్ను కనిపు మీద వేసి నా బిడ్డ.
కానీ భూమి మీద వేసి నా బిడ్డ.
నీ కట్టమేమి చూడలేదే నా బిడ్డ.
కట్టమేమి చూడలేదే నా బిడ్డ.